హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఎందుకో పూజ తొందరగానే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోని స్కూల్ రెడీ చేసి స్కూల్కి పంపించేద్దామని చెప్పేసి బాక్స్లో అయితే కివి ఫ్రూట్ ఉంది, అదే పెట్టమని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా అది కట్ చేసి బాక్స్లో పెట్టేసి అయితే వాటర్ బాటిల్ కూడా ఫిల్ చేసి వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను. ఇంకా బయలుదేరడమే లేట్. ఇంకా మా చిన్నోనికి కూడా కొంచెం టిఫిన్ అయితే చేయించేసాను. ఇంకా రెడీ అయిపోయి బయలుదేరుతున్నాం. ఇవాళ కూడా మా చిన్నోడు అయితే పడుకోలేడు. ఇదే నాకు పెద్ద టాస్క్ అయిపోతుంది అనమాట. వాడిని ఎత్తుకొని సెకండ్ ఫ్లోర్లో ఉండడమేమో కానీ ఎక్కడం దిగడం పొద్దున 2 టైమ్స్, ఇంకా ఆఫ్టర్నూన్ 2 టైమ్స్ ఎక్కి దిగేసరికి నాకు కాళ్ళు వాచిపోతున్నాయి అనమాట. పెద్దగా exersise కూడా అవసరం లేదనమాట, వీళ్ళిద్దరితో సరిపోతుంది నాకు. ఇంకా మా వాడికి స్కూల్ అంటే ఎంత ప్రేమ చూడండి, నన్ను వదిలిపెట్టి ముందే పరిగెట్టేస్తున్నాడు అనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా ఇదే డ్యూటీ అనమాట. ఇంకా మా వాడు మళ్ళీ పడుకోలేదు, ఎత్తుకొని తీసుకొని పోయి వచ్చానమాట. ఇంకా వచ్చాక బ్యాగ్లో బాక్స్ తీద్దామని చూస్తే గుడ్డు ఉన్నది కానీ పలక మర్చిపోయి వచ్చిండనమాట. ఇంకా మొన్న అయితే Project Work ఇచ్చింది కదా టీచరు, మా చిన్నోనికి ట్రైన్ చేసుకురమ్మని చెప్పేసి అన్నదనమాట. ఇంట్లో ఉన్న వస్తువులతో నేనైతే ఇలా వాడు వచ్చేసరికి చేసి రెడీగా ఉంచాను అనమాట. వాడు చూడగానే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. థర్మకోల్తో చేయడం వల్ల గాలికి ఎటంటే అటు ఎగురు. చిన్న ట్రైన్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.